ఇది సినిమా నుంచి
ఈ కండా చూసావా? పేదగాడి నిదర్శనం.
చూడబోయా.
అర్థమైందా? కండ పేదవాడు భయ్యా.
ఇదేంది?
ఆ ఐఫోన్ ఇచ్చారా నీకు? ఐఫోన్ ఇచ్చారా?
ఇది కష్టానికి.
మొన్న ఐఫోన్ ఇస్తారా?
ఇవ్వలేదు భయ్యా.
ఎందుకు ఇవ్వలేదు?
అన్న ఇస్తాడు. అన్న సినిమా పోతే అన్ని వస్తాయి ఆటోమేటిక్ గా. ఏం కాదు. సినిమా ఉంటే చాలు పోయి అంతే. పవన్ కళ్యాణ్ దేవుడి సినిమా ఉంటే చాలు అంతే. సినిమా ఎలా ఉన్నా పర్లే.
పవన్ కళ్యాణ్ గారికి మనం ఏం చేయాలి? మళ్ళీ నెక్స్ట్ సార్ సీఎం చేయాలి, పిఎం చేయాలి. అర్థమైందా? లక్ష కోట్లు ఈ సినిమాకి మన రప్పియాలి.
ఒక్కడే దేవుడు, ఒక్కడే దేవుడు.
నాలుగు సంవత్సరాల తర్వాత అయింది భయ్యా.
థియేటర్లో తుఫాను వస్తుంది, కుర్చీలు పట్టుకుని చూడండి మూవీ. తుఫానికి ఎగిరిపోతారు, తుఫానికి ఎగిరిపోతారు. కుర్చీలు పట్టుకుని థియేటర్ చూడండి. మీ ప్రాణాలు, పవన్ ఫ్యాన్స్ ప్రాణాలు అందరినీ సమన్వయం చేస్తారు ఆయన మూవీ.
అయిపోయింది. సూపర్
మాకు మూవీతో సంబంధం లేదండి. ఆయన ప్రజలు సేవ చేసుకుంటూ ఉంటారు, మధ్య మధ్యలో మూవీలు చేస్తూ ఉంటారు, అవి చూస్తూ ఉంటాం, సపోర్ట్ చేస్తూ ఉంటాం. ఆయన
హైలైట్ సూపర్.
ఫుల్ సేవ్ ఉంది కదా.
ఎన్ని చెప్పినా తక్కువ.
ఓజీ మరి ఎలా వస్తుందో చూడాలి.
ఓజీకి శవాలు.
కాదు.
సెకండ్ పార్ట్ ఎలాగుంటది? ఇది మోత మోగిపోతుంది. ఇప్పటికి షేక్ షేక్ అయిపోతుంది. తెలంగాణ ఫ్యాన్స్ అందరూ ఒకటే కోరుకుంటాం, అందరు హీరోలకు లైక్ చేస్తాం. ఒకరి ఎక్కువ ఉన్నా ఎక్కువ ఎక్కువ చేయం. That is power star fans. ఎప్పటికి అలానే ఉంటాం, అలానే ప్రేమిస్తాం, అందరినీ లైక్ చేస్తాం. That is power star Pawan Kalyan. జై జనసేన.
ఎక్కువ తల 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 మెరిసిపోతున్నాడు స్వామి.
సూపర్ రా, thank you.
మరి బిగ్ బాస్ పోతావా?
చెప్పు, హరిహర ఎలా ఉంది? హరిహర
అలా సినిమా కాదన్నది సునామీ. హీరో కాదు దేవుడు. పవన్ కళ్యాణ్ కాదు పరశురాముడు, చెగు వీర, భగత్ సింగ్, ఛత్రపతి శివాజీ. బుద్ధ బలగొట్టిన మ్యూజిక్. ఆ ఫైట్ ఏందన్నా, అందులో ఉన్న అమ్మాయి ఏందన్నా పొడుస్తుంది పోరగాళ్ళని చూసి చూసి. నిన్న ఇవాళ పుట్టిన పిల్ల బచ్చగాళ్ళందరూ పాన్ ఇండియా హీరోలు అయిపోయారు. అల్లు అర్జున్, రామ్ చరణ్, ఎన్టీఆర్, మహేష్ వీళ్ళందరూ. మనోడు చాలా సీనియర్. సినిమాల గురించి పట్టించుకోక పిఠాపురం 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 అని కూడా తిరిగిండు, పట్టించుకోలే.